ఈ 2025 christmas జరిగిన పరిణామాలు నేను చూస్తూ ఉంటే ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. క్రైస్తవ్యము ఎవరు ఆపినా ఆగేది కాదు. ఇది ప్రవాహం, సముద్రం లాంటిది. చాలామంది వ్యక్తులు, క్రీస్తు విరోధులు క్రైస్తవ్యాన్ని ఆపాలని, christmas జరగకుండా ఉండాలని, యేసుక్రీస్తు యొక్క పేరును చెడగొట్టాలని చాలా బుక్స్, చాలా మాటలు, చాలా వీడియోలు ప్రయత్నం చేసి పెట్టారు. కానీ ఏది ఆగలేదే. సినిమా యాక్టర్స్, మెగాస్టార్ ఫ్యామిలీ christmas జరిగిస్తూ వచ్చింది. మహేష్ బాబు గారి ఫ్యామిలీ christmas చేశారు. సినిమా యాక్టర్లు అందరూ చేశారు. అంత మాత్రమేనా బాలీవుడ్ వాళ్ళు చేస్తూ వచ్చారు. అంత మాత్రమేనా స్కూళ్ళలో christmas జరిగింది, హాస్టల్స్లో christmas జరిగింది, షాపింగ్ మాల్స్ అని christmas తో, స్టార్స్తో, వాక్యంతో నిండిపోతూ వచ్చాయి. దేవుని మందిరాల christmas జరుగుతూ వచ్చింది. గవర్నమెంట్ ఆఫీసులలో christmas జరుగుతూ వచ్చింది. ప్రపంచంలో కువైట్, కఠినమైన ప్రాంతమైన సోమాలియా ప్రాంతంలో, నైజీరియా ప్రాంతంలో, చైనాలో christmas జరుగుతూ వచ్చింది. ఆగిందా? సైతానుడు ఎంతగా దేవుణ్ణి, దేవుని పిల్లలను బాధ పెడతానని చూస్తాడో వాడికి తెలియకుండానే జరిగిస్తూ ఉంటాడు దేవుడు. వాడి ఆలోచన ఏంటంటే ఆపేద్దాం, కానీ దేవుని ఆలోచన ముమ్మరంగా తీసుకెళ్తాం. శ్రమలున్నాయి, కష్టాలున్నాయి, వేదనలు ఉన్నాయి, నిందలున్నాయి, కొడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, కానీ క్రైస్తవం ఆగట్లా. ఎందుకు? క్రైస్తవం వచ్చింది దాడుల ద్వారానో, కత్తుల ద్వారానో, బూతుల ద్వారానో రాలా, క్రీస్తు ప్రేమ ద్వారా వచ్చింది. కాబట్టి ఇది భూమి ఉన్నంత వరకు ఉంటుంది. భూమి ఆకాశము గతించిన క్రీస్తు మారడు, క్రీస్తు రాకడ దగ్గరగా ఉంది. ఆలోచించండి.